పోలీస్ శాఖ గౌరవాన్ని పెంచే విధంగా పనిచేయాలని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న ఆరుగురు ఏఎస్ఐలకు ఎస్ఐలుగా పదోన్నతి పొందిన సందర్భంగా ఎస్పీ స్టార్లు అందజేశారు. శుక్రవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో వివిధ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న ఆరుగురు ఏఎస్ఐలకు ఎస్ఐలుగా పదోన్నతి పొందిన సందర్భంగా జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ స్టార్లు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పదోన్నతితో పాటు బాధ్యతలు కూడా పెరుగుతాయని, పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారులతో మర్యాదగా మాట్లాడుతూ సమస్యను పరిష్కరించే దిశగా పనిచేస్తూ తమకు అప్పగించిన విధులను క్రమశిక్షణతో బాధ్యతతో పనిచేయాలని అన్నారు. అప్పుడే పోలీస్ శాఖకు గౌరవం వస్తుందని అన్నారు. పదోన్నతి పొందిన ఎస్ఐలకు పదవితో పాటు బాధ్యతలు కూడా పెరుగుతాయని, క్రమశిక్షణతో బాధ్యతగా పనిచేస్తూ ప్రజల మన్ననలను పొందుతూ పోలీస్ శాఖపై ప్రజల్లో నమ్మకం పెరిగే విధంగా పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారుల సంఘం అధ్యక్షుడు జయరాజు, పదోన్నతి పొందిన ఎస్ఐలు తదితరులు ఉన్నారు.